ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైన టాపిక్ చెప్పబోతున్నాను. హెల్త్ కోసం చాలామంది కాల్స్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసము ఈరోజు నేను ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని షేర్ చేస్తాను. ఏంటంటే, మనం తినే ఆహారము, మనం త్రాగే నీరు, అసలు మీ అందరికి తెలుసా, నీరే ఒక అమృతంలాగా పనిచేస్తుంది. అంటే నీరు ఆయుర్వేదము అనే పదాలు నేను ఇంతకు ముందు కూడా మీకు షేర్ చేయడం జరిగింది. నీరు ఆయుర్వేదం ఏంటి, నీరులో ఏదన్నా కలపాలా చేయాలా అనే విషయం ఉంటుంది. అలా కాదండి, ఆ నీరుని ఎలా తాగాలి, ఆ నీరు ఆయుర్వేదము. ఒక నీరు అనేది, మంచి నీరు, త్రాగే నీరు ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. అది ఎలా సాధ్యమవుతుంది, అసలు నీటిని ఎలా ఆస్వాదిస్తూ తాగాలి అనే విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తాను. ఇంకా ఈ విషయం గురించి తెలుసుకోవాలని ఉంటే మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హెల్త్ కోసం చాలా ఇంపార్టెంట్ కనుక మనకు ఎంత డబ్బు ఉన్నా మనకు ఆరోగ్యాన్ని కొనలేని పరిస్థితులు ఉంటాయన్నట్టు. అలాంటి వాళ్ళు ఏడ్చినా ఏది చేసినా ఎలాంటి ఫలితాలు ఉండవు కనుక మనం తినే ఆహారము, త్రాగే నీరును మెడిసిన్లా ఎలా తీసుకోవాలనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను.